హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి chole masala కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇది చపాతీలో కానీ, రోటీలో కానీ, పూరీలో కానీ, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కాబోలీ శనగల్ని తీసుకొని రాత్రంతా నానబెట్టి అలాగే వీటిల్ని ఉడికించి తీసుకున్నానండి. ఉడికించుకునేటప్పుడు అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఉడికించుకోండి. మీరు ఒకవేళ కుక్కర్లో చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ శనగల్ని ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. కర్రీ చేసుకునేటప్పుడే ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే ముందుగా ఉడికించి తీసుకున్నాను. ఇప్పుడు ఈ శనగల్ని పక్కకు పెట్టేసుకొని మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జారుని తీసుకొని ఇందులో కొన్ని ఎండు కొబ్బరి పలుకులు, అలాగే నాలుగు జీడిపప్పు పలుకులు, ఇందులోనే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఒక ఇంచు అల్లము, అలాగే ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోండి. ఇందులోనే ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎలాంటి పలుకు ఉండకూడదు, అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మూడు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఇందులోనే ఒక రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఆనియన్స్ బాగా ఎర్రగా వేగే వరకు వేపుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి, లేదంటే మరీ మాడిపోతాయి. ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేపుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును వేసుకోవడం వల్ల కర్రీకి టేస్ట్, ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఆ వాటర్ని కూడా వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మసాలాని వేపుకోవాలండి. మనం ఈ మసాలాని బాగా వేపుకుంటే టేస్ట్ అనేది కర్రీకి బాగుంటుంది, లేదంటే టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. మనం ముందుగా అన్నీ పచ్చి వేసుకున్నాం కాబట్టి ఈ మసాలాని బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ టమోటాలని కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టేబుల్ స్పూను వేయించి పొడిగొట్టుకున్న జీలకర్ర పొడిని వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలాని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, నిమిషం తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి సపరేట్ అయిపోయింది కదా, అప్పటి వరకు కలుపుతూ ఉడికించుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కబోలీ శనగల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి. కర్రీ కన్సిస్టెన్సీ అనేది మీకు ఎలా కావాలో దాన్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దండి, మనం శనగల్లో కూడా వేసున్నాం కాబట్టి సాల్ట్ కాస్త తగ్గించే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, పైన ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ కర్రీని ఉడికించుకోవాలి. అలాగే కర్రీ కన్సిస్టెన్సీ మీకు ఎలా కావాలో దానికి తగ్గట్టు కర్రీని ఉడికించుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. మీకు మరీ చిక్కగా కావాలంటే మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. అలాగే ఈ శనగల్ని ఒకటి నొక్కి చూస్తే బాగా మెత్తగా మ్యాష్ అయిపోవాలండి. అప్పటిదాకా ఉడికించుకోవాలి. అప్పటిదాకా ఉడికించుకుంటేనే కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను కసూరి మేతిని చేతిలోకి తీసుకొని కాస్త క్రష్ చేసి వేసుకోవాలి. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి, తప్పకుండా వేసుకోండి. అలాగే ఇందులో మనం జీడిపప్పు వేసాం కదండి, అది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇది వేడి వేడిగా చపాతీలో కానీ రోటీల్లో కానీ ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ చపాతీలోకి ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా chole masala కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.